సంక్రాంతి పండుగ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా Pantangi toll plaza వద్ద రద్దీ పెరిగింది. రద్దీని ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరిస్తున్నామని టోల్ ప్లాజా నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. 11 టోల్ బూత్లను ఓపెన్ చేసి పంపిస్తున్నట్లు చెప్పారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రద్దీ ఉన్నప్పటికీ మధ్యాహ్నం తర్వాత కొంతమేర తగ్గింది. మళ్లీ సాయంత్రం వేళల్లో రద్దీ ఎక్కువగా కనిపిస్తోంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు.
పండుగకు సొంతూర్లకు వెళ్తున్నటువంటి ప్రయాణికులతోటి NH 65 Vijayawada రహదారి, విజయవాడ హైదరాబాద్ రహదారి అయితే రద్దీగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఉదయం నుంచి నిన్న సాయంత్రం నుంచి కూడా కొంత రద్దీ వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా టోల్గేట్ పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా ప్రతిసారి కొంత జామ్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈసారి కొంచెం ఎక్కువ ఏవైతే టోల్ బూత్లు ఉంటే వాటిని ఓపెన్ చేసి కూడా దాదాపు 11 టోల్ బూత్లు కూడా ఓపెన్ చేసి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ అంతా కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నిన్న సాయంత్రం నుంచి కూడా పోలీసులు కావచ్చు, అటు టోల్ ప్లాజాకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా వాళ్ళ సమన్వయంతో అయితే పూర్తిస్థాయిలో ట్రాఫిక్ అంటే ఎక్కడ వచ్చేటువంటి వాహనాలకు ఎక్కువసేపు వెయిట్ చేయకుండా కూడా వెంట వెంటనే పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి రహదారి ప్రధానంగా ఏపీకి వెళ్ళేటువంటి రహదారి ఇదే కాబట్టి సో దీంట్లో మొదట వచ్చే toll gate Pantangi toll plaza కాబట్టి సో ఇక్కడ సహజంగానే కొంత వాహనాల ఫ్లో కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇక్కడ కొంత ట్రాఫిక్ జామ్ నెలకొన్నటువంటి పరిస్థితి కూడా ఎక్కువనే ఉంటుంది. సో ప్రతిసారి కొంత ఇబ్బంది రకమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈసారి కొంత అట్లాంటి పరిస్థితి అయితే కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాహనాలు ఎక్కువసేపు ఆగకుండా కూడా హ్యాండ్ స్కానర్ తోటి అలాగే ఒక్కొక్క వెహికల్ పాస్ కావడానికి కూడా దాదాపు 4 సెకండ్ల సమయంలోనే దీన్ని స్కాన్ చేస్తూ కూడా ఇక్కడ నుంచి వెహికల్స్కి అలౌ చేస్తున్నట్టు కూడా టోల్ ప్లాజాకి సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఉదయం నుంచి కూడా కొంత వాహనాల రద్దీ పెరుగుతున్నప్పటికీ మధ్యాహ్నం కొంత తగ్గి మళ్ళీ ఇప్పుడు కొంత వాహనాల ఫ్లో అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రధానంగా ఇక్కడికి దీనికంటే ముందు వచ్చిన టౌన్లలో అటు అబ్దుల్లాపూర్ మెట్ కావచ్చు, చౌటుప్పల్లో కూడా కొంత రోడ్డు సంబంధించిన వర్కులు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ కొంత ట్రాఫిక్ ఇబ్బంది కూడా నెలకొని ఉంటుంది. సో అక్కడ పోలీసులు కూడా కొంత వాటిని స్పెషల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ ట్రాఫిక్ నియంత్రిస్తూ అలాగే ఈ రహదారి గుండా వచ్చేటువంటి ఏవైతే ఊర్లు ఉంటాయో ఊర్లకు వెళ్ళేటువంటి అంటే సొంత ఊర్లకు ఏవైతే గ్రామాలు ఉంటాయో హైవే పైన ఉన్నటువంటి గ్రామాలకు రాకపోకలు సాధించి ఆ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా అయితే పోలీసులు అక్కడ స్పెషల్గా ఆయా రోడ్ల దగ్గర కూడా స్పెషల్ ఒక కానిస్టేబుల్ కావచ్చు, కొంతమంది పోలీసులను పెట్టి కూడా నియంత్రిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలు జరగకుండా అలాగే ట్రాఫిక్ క్రమబద్ధీకరిస్తూ కూడా సాగించినటువంటి పరిస్థితి ఉంది. సో టోల్ ప్లాజాకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. టోల్ ప్లాజాకి సంబంధించిన యాజమాన్యానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు, సతీష్ యాదవ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. अब बोलिए, कितने व्हीकल्स निकल गए यहाँ से आज?
अभी तक हमारे 45,000 व्हीकल निकल चुके हैं जी यहाँ से। 45,000 निकल चुके हैं यहाँ से।
ये फेस्टिवल के बारे में कैसे वो अरेंजमेंट्स कैसे किया अभी?
स्टार्टिंग से हमको पता था, प्रीवियस एजेंसी के द्वारा भी बताया गया था कि यहाँ पे पोंगल के टाइम में ज़्यादा ट्रैफिक होता है, तो हमने उसी प्रकार से एक्स्ट्रा लाइन लगाकर और कुछ गन मशीन का यूज़ करके हम ट्रैफिक को निकाल रहे हैं अभी तक।
सो और रेगुलर में कैसे निकल जाता है यहाँ से व्हीकल्स? आज कितने निकल जा रहा है?
रेगुलर बेस में 35,000 to 40,000 traffic per day आता है, तो वो डेली जो हमारी 8 लाइन से निकाल देते हैं, उनसे निकल जाता है। लेकिन पोंगल के टाइम में जो ट्रैफिक की ट्रैफिक आना है वो 70,000 to 80,000 आना है, तो हमने एक्स्ट्रा लाइन लगाकर विदिन सेकंड में निकाल रहे हैं हम लोग।
अभी कितने टोल बूथ निकल गया वो हैदराबाद से विजयवाड़ा जाने
अभी प्रेजेंट टाइम में 45,000 निकल गया।
को? नहीं, टोल बूथ कितने टोल बूथ ओपन किया?
12 बूथ ओपन है अपने, 12 बूथ ओपन है।
12 बूथ ओपन। और आरटीसी के बारे में सेपरेट लाइन है क्या?
हाँ, सेपरेट लाइन हमने लगा दी है, 8 नंबर लाइन उनकी सेपरेट है आरटीसी की।
और कुछ अरेंजमेंट्स किया और पोंगल के बारे में और कुछ?
और कुछ हमारे जो सुविधाएं सारी, ऐसे एक्सीडेंट होता तो हमारी एम्बुलेंस है जो 24 घंटे उपलब्ध है, क्रेन है वो भी 24 घंटे उपलब्ध है, और हमारी एक पेट्रोलिंग टीम है जो 24x7 1033 पर आप कॉल करोगे, कोई भी इंसिडेंट होता है, कोई भी कुछ होता है तो हमारी पेट्रोलिंग टीम भी उसके लिए पहुँचेगी।
ठीक है। సో ఇది నిరంతరాయంగా కూడా ఈ ఫెస్టివల్ సీజన్ నేపథ్యంలో కూడా 24 గంటలు కూడా అటు అంబులెన్స్లు కావచ్చు, టోవింగ్ వెహికల్స్ కావచ్చు, సో అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా టోల్ గేట్ సంబంధించినటువంటి సిబ్బంది యాజమాన్యం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎవరైనా పండగకు సొంతూళ్ళకు వెళ్ళే వాళ్ళంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం సాగించే విధంగా కూడా వాళ్ళు చర్యలు తీసుకోవడమని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎక్కడైనా వెహికల్స్ ఆపాల్సి వచ్చినా కూడా, ఏమైనా ప్రమాదాలు జరిగినా కూడా వెంటనే వాటిని తొలగించి మళ్ళీ ఏదైతే ట్రాఫిక్ అంతరాయం లేకుండా కూడా తిరిగి యథావిధిగా ప్రయాణాలు కొనసాగించే విధంగా అయితే ఏర్పాట్లు తీసుకోమని చెప్పి చెప్తున్నారు. సో ప్రధానంగా 11 టోల్ బూత్లు అయితే ఇక్కడ ఓపెన్ చేసినట్టు చెప్తున్నారు. సో ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వెంటనే వెళ్ళే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేసినట్టుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ సాయిబాబుతో కలిసి సతీష్, Swatantra news, నల్గొండ నుంచి.